దేశంలో అప్రజాస్వామికంగా ఏ విధంగా అయితే ఓట్లు చోరీ జరుగుతున్నది అనేటటువంటి అంశాన్ని ఈ దేశంలో ఉండేటటువంటి ప్రతిపక్ష నాయకుడు, కాంగ్రెస్ పార్టీ ఉండేటటువంటి యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు స్వయాన ఆధారాలతో సహా ఈసీ యొక్క తీరును ఎండగట్టినటువంటి విషయం దేశమంతా కూడా చూస్తూ ఉంది. ఈరోజు ప్రజాస్వామ్యం అతిపెద్ద ప్రజాస్వామిక దేశం, ప్రపంచ దేశాలన్నీ భారతదేశంలో ఉండేటటువంటి ప్రజాస్వామ్యాన్ని చూసి గర్వపడేలా ఆనాడు మహానుభావుడు అంబేద్కర్ గారు అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని రాసి ఈ దేశం ఈ విధంగా నడవాలి, ఎలక్షన్ కమిషన్ లాంటి సంస్థలు స్వతంత్రంగా పనిచేయాలి, ఒక ఓటు ఒక వ్యక్తికి ఒక ఓటు అనేది ఉండాలి, ఆ యొక్క ఓటును కూడా ఫ్రీ అండ్ ఫెయిర్ అంటే వాళ్ళు నిర్భయంగా వాళ్ళు వచ్చి ఓటేసేటటువంటి వసతులు ఉండాలి అని రాజ్యాంగంలో ఆర్టికల్ 324 దగ్గర నుంచి దాదాపు 326 వరకు కూడా ఎలక్షన్ కమిషన్ సంబంధించి కొన్ని నియమ నిబంధనలను రూపొందించి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మహానుభావులు ఆ రోజు ఈ యొక్క దేశం యొక్క పటిష్టత, ఓటు ప్రజాస్వామ్యం, 5 ఏళ్లకు ఒకసారి ప్రజలు ఓటు వేస్తేనే వాళ్ళ యొక్క పరిపాలన ఏ విధంగా ఉందో అది ఒక రెఫరెండంగా ఉంటుందనేటటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఏర్పరిస్తే, ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏ విధంగా ప్రవర్తిస్తుంది, ఎన్నికల యొక్క నిర్వహణ ఏ విధంగా ఉంది, దేశంలో ప్రజలు ఈరోజు ఎలక్షన్ కమిషన్ యొక్క నిర్ణయాలను తప్పుపడుతూ చివరికి ప్రజాస్వామ్యం అపహాస్యం పాలవుతుంటే కూడా ఈరోజు ఎలక్షన్ కమిషన్ సరిగా స్పందించడం లేదనే దానికి ఒక ఉదాహరణ. దేశ చరిత్రలో 300 మంది విపక్ష ఎంపీలు మార్చ్ ప్రజాస్వామ్య పద్ధతిలో నడుచుకుంటూ వెళ్ళి ఒక ఎలక్షన్ కమిషన్కి ఒక రిప్రజెంటేషన్ ఇస్తామంటే ఎంపీలని అరెస్ట్ చేసినటువంటి దాఖలాలు బహుశా దేశ చరిత్రలో 300 మంది ఎంపీలను అరెస్ట్ చేసి నిర్బంధించినటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో చూస్తున్నాం. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని ఉద్దేశపూర్వకంగా నిర్వీర్యం చేసినటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ఎందుకంటే 5 సభ్యులతో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనం సుప్రీంకోర్టు తీర్పు చాలా స్పష్టంగా చెప్పింది. ఎలక్షన్ కమిషన్ నియమించేటప్పుడు, చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని నియమించేటప్పుడు ఖచ్చితంగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఒక సభ్యుడిగా, ప్రధానమంత్రి ఒక సభ్యులుగా, విపక్ష నాయకుడు, ప్రతిపక్ష హోదా కలిగిన విపక్ష నాయకుడు ఒక సభ్యులుగా 3 మెన్ కమిటీగా ఉండాలని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే, ఆ జడ్జిమెంట్ని కాస్త తొంగలో దొక్కి కొత్త చట్టం తీసుకొచ్చి అందులో ప్రధానమంత్రి ఉంటాడు, ప్రధానమంత్రి నామినేట్ చేసేటటువంటి సహచర కేబినెట్ మంత్రి ఉంటాడు, విపక్ష నాయకుడు ఉంటాడు అని ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం తీసుకొస్తే ఎక్కడైనా కూడా ముగ్గురు వ్యక్తులు ఉండేటటువంటి దానిలో ఇద్దరు మెజారిటీ ఉంటే అది ఆటోమేటిక్గా అప్రూవ్ అవుతుంది. అంటే నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారి క్యాబినెట్లో ఉండేటటువంటి మంత్రులు సంతకం పెట్టించి పంపించినటువంటి లిస్టుని రాష్ట్రపతి ఆమోదించేటటువంటి పరిస్థితి. అంటే చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని నియమించే దానిలో కూడా బీజేపీ ఎంత పెద్ద తప్పిదానికి ఒడిగట్టింది. ఆ ఒడిగట్టిన దానివల్ల ఈరోజు ఎలక్షన్ కమిషన్ స్వతంత్రతను కోల్పోయి ఒక మహదేవపుర అసెంబ్లీ నియోజకవర్గం కర్ణాటకలో దాదాపు 1,00,000 ఓట్లు పైచిలుకు దొంగ ఓట్లు నమోదయ్యాయి. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో, ఎవిడెన్సెస్తో ప్రెస్ మీట్ పెడితే స్టేట్ ఎలక్షన్ కమిషన్ రాహుల్ గాంధీ గారిని మీరు ప్రమాణ పత్రం ఇస్తారా, మీరు అఫిడవిట్ ఇస్తారా అంటే, ఒక విపక్ష నాయకుడికి కనీసం ఒక స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చేటటువంటి మర్యాద ఏ విధంగా ఉందో, ఒక విపక్ష నాయకుడు ఒక అభ్యంతరాన్ని ప్రజల తరపున మాట్లాడినప్పుడు దాన్ని సుమోటోగా స్వీకరించి దాన్ని సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి పోయి ఈరోజు ఎదురు దాడికి తిరిగేటటువంటి పరిస్థితులు ఈరోజు దేశంలో చూస్తున్నాం.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making, no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు 50,000 రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. శ్రీ సూర్య jewellers, king court avenue, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.